వాటిని విడిచిపెట్టేటువంటి వారంగా మనం ఉంటూ వస్తాం. కానీ అయితే ఒకటి మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, చూడండి, దేవుని ఉద్దేశం ఏమైంటో వచ్చింది మనష్షే ఆ గోత్రం పట్ల, లేకపోతే ఈ మనష్షే గోత్రం పట్ల ఏమైంది? వాళ్ళు ఏం చేయాలా? అక్కడ ఉన్నటువంటి కనానీయులను అందరినీ ఆ వెళ్ళగొట్టాలా. అది దేవుని యొక్క ఉద్దేశం, అది దేవుని యొక్క ప్రణాళిక. అదే అనేక మార్లు ఆయన చెప్తా వచ్చినాడు. కానీ వీళ్ళు ఏం చేస్తా వచ్చినారు? ఆ పనిని చేయలేకపోయినటువంటి వారిగా ఉంటూ వచ్చినారు. ఎందుకంటే వాళ్ళు దేవుడే ఆ యొక్క విజయానికి కారణం అనేటువంటిది గుర్తెరగలేనటువంటి వారిగా ఉంటూ వచ్చినారు. కాబట్టి మన జీవితాల్లో కూడా అనేక మార్లు ఈ పాపం అనేక మార్లు ఏళ్తా వస్తూ ఉంటుంది కొన్ని కొన్నిసార్లు. కాబట్టి we have to realize that who is our victory. ఎక్కడుంది చూడండి, మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదహైదో అధ్యాయము యాభై ఏడో వచనం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదహైదో అధ్యాయము యాభై ఏడో వచనం. అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి, ఆ ఎవరు మనకు జయంగా అనుగ్రహిస్తా ఉంటున్నారు?
మనకు జయము అనుగ్రహించుచున్న స్తోత్రము కలుగును గాక. దేవుని
యేసుక్రీస్తు ప్రభువారు కదా. కాబట్టి ఎవరి మూలంగా అంటే యేసుక్రీస్తు ప్రభువారి మూలముగా మనకు ఏమొస్తుంది?
జయం.
ఆ విజయం వస్తుంది. కాబట్టి ఆ మన విజయానికి మూలము ఎవరు అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ఎప్పుడైతే మనం అది గుర్తెరుగుతా వస్తామో అప్పుడు మనం ఏం చేస్తాం మనం ఏం చేస్తాం మనలో ఉన్నటువంటి ఆ యొక్క కనానీయుల్ని ఆ కాబట్టి వీళ్ళు ఇదివరకే అనేక సార్లు చూస్తూ వచ్చినారు కదా.
వెలగొట్టేసి
వీళ్ళు ఏం చేస్తా వచ్చినారు? ఎరికోని జయించలేదా? వీళ్ళు జయించినారు. హాయిని జయించలేదా? జయించినారు. ఎంతమంది రాజుల్ని ఎంతమంది రాజుల్ని జయించినారు వీళ్ళు?
ముప్పై ఐదు.
ఆహా, ఇంతమంది జయించినటువంటి వారు వాళ్ళు గుర్తెరగలే ఇప్పుడు కూడా. అంటే ఏమని గుర్తెరగలే? ఎవరు విజయానికి మూలమనే గుర్తెరగలే?
దేవుడు
ఆ దేవుడే విజయానికి మూలమని గుర్తెరగలేనటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉంటా వచ్చినారు. అందును బట్టి వాళ్ళ జీవితాల్లో ఏమైపోతా వచ్చిందంటే ఈ యొక్క కనానీయులు మిగిలిపోతూ వచ్చినారు. తద్వారా వారి జీవితాల్లో ఎంతో నష్టం వస్తూ వచ్చింది. కాబట్టి మన జీవితాల్లో కూడా మనము ఈ యొక్క పాపాన్ని ఆ పాపం మన జీవితాల్లో ఏళ్తా ఉన్నట్లయితే మనం ఏమని గుర్తెరగాలంటే మన జీవితాల్లో ఏమని గుర్తెరగాల? ఎవరు ఎవరు జయ విజయానికి మూలం?
దేవుడు
యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి we have to depend on Lord Jesus Christ. ఎప్పుడైతే ఆయన మీద మనం ఆధారపడతామో, ఎప్పుడైతే మనం ఆయన మీద నిల్చుంటామో అప్పుడే మన మన జీవితాల్లో ఏం కలుగుతా వస్తుంది? పాపం మీద విజయం కలుగుతుంది.
విజయం.
కాబట్టి ఆయనే మనకి ఆ యొక్క విజయం అనుగ్రహించేటువంటి దేవుడు. అంతేకాదు మనం ఎక్కడున్నామంట, అపోస్తుడైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో ఏమంటాడు, మనం ఏం చేస్తా ఉన్నాం ఇక్కడ? యుద్ధం కదా. కాబట్టి మనం ఈ యుద్ధంలో ఉన్నప్పుడు ఎక్కడా కూడా కాంప్రమైజెస్ అనేటువంటిది ఉండకూడదు మన జీవితాల్లో. అంతేకాదు వీళ్ళు ఏం చేస్తూ ఉంటున్నారు చూడండి, తర్వాత వచనాల్లో మనం గమనించినట్లయితే చూడండి, ఇశ్రాయేలీయులు బలవంతులైన తర్వాత పదమూడవ వచనం, వారు కనానీయుల చేత వెట్టి పనులు చేయించుకునిరి కానీ వారి దేశమును పూర్తిగా
పనులు చేయించుకుని స్వాధీనపరచుకొనలేదు.
కాంప్రమైజింగ్ అన్నమాట కదా. అంటే ఈ పాపాన్ని పాపముతో ఇంకా ఏం చేస్తూ ఉంటున్నారంటే వాళ్ళు కాంప్రమైజ్ అయిపోతూ ఉంటున్నారు కదా, ఫేవర్ కదా. అనేక మార్లు మనం కూడా ఏం చేస్తూ ఉంటాం, కాంప్రమైజ్ ఫేవర్ చేస్తూ ఉంటాం అనమాట. పా పాపం ఉంది దానికి ఫేవర్ చేస్తూ ఉంటాం కదా. దేవుడు ఏమని చెప్పినాడు ఏమని చెప్పినాడు? కాబట్టి మన జీవితాల్లో అంటే ఎవరితో సహవా మనం ఇదివరకే మనం ఆరాధనలో చూస్తూ వచ్చినాం లాస్ట్ వీక్ కూడా, ఎవరితో సహవాసం చేయకూడదు. చూడండి కీర్తనలు మొదటి అధ్యాయం ఏమని చెప్పినాడు?
దుష్టుల ఆలోచన
ఆ దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమును నిలవక,
పాపుల మార్గం
స్వాధీనం కూర్చుండక.
అపహాసకులు కూర్చుండు చోటున అది. కాబట్టి ఎక్కడ మనం ఉండకూడదు దుష్టుల, కాబట్టి పాపుల మార్గములో.
ఆలోచన
కాబట్టి ఇది దేవుడు చెప్పినటువంటి దేవుడు చెప్పినటువంటి పద్ధతి, అది దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ. కానీ వీళ్ళు ఏం చేస్తూ ఉంటున్నారు, కనానీయులతో ఇంకా పూర్తిగా ఏం చేయ వెళ్ళగొట్టకుండా ఏం చేస్తూ ఉంటున్నారు, they are they are getting favours from them కదా. అసలు ఆ దుష్టుల ఆలోచన చొప్పున నడువక, అసలు దాంట్లో ఉండనే ఉండకూడదు, ఆ యొక్క మార్గంలో నిలవనే నిలవకూడదు. కాబట్టి మనం కూడా అనేక మార్లు ఏం చేస్తూ ఉంటాం, దేవుడు మన మన జీవితాల్లో చెప్తా వచ్చినాడు అనేక మార్లు, అనేక సందర్భాలు కదా. We have lot of examples that we are not suppose to go with. ఎవరితో పోకూడదు, ఆహా. కానీ మనం తిరిగి తిరిగి ఏం చేస్తూ ఉంటాం, అక్కడికే వెళ్తూ ఉంటాం. కాబట్టి వారితో స్నేహం చేస్తూ ఉంటాం. వీళ్ళు కూడా అదే చేస్తూ వచ్చినారు. కనానీయులతో ఏం చేస్తూ వచ్చినారంటే వారికి ఫేవర్ చేస్తూ వచ్చినారు, వారితో వారితో అకంపెనీ అయిపోతూ వచ్చినారు, అంటే వారితో కలిసిపోతూ వచ్చినారు. వారిని పూర్తిగా వెళ్ళగొట్టకుండా వారితో కలిసిపోయి తర్వాత వారి జీవితాల్లో అనేకమైనటువంటి నష్టాన్ని చూడండి. ఆ సామెతలు పదమూడు ఇరవై ఏమవుతుంది అనేటువంటి విషయం.
సామెతలు పదమూడు ఇరవై.
He that walketh with wise men shall be wise, but a companion of fools shall be destroyed.
Companions of the fool shall be.
Destroyed.
కాబట్టి చూడండి, మనం గమనించినట్లయితే జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానమూలము గలవాడగును, మూర్ఖుల సహవాసం చేయువాడు అది.
జ్ఞానము గలవాడు చెడిపోవు.
కాబట్టి మన జీవితాల్లో మనం ఎవరితో సహవాసం చేస్తూ ఉంటున్నాం, ఎవరితో అకంపెనీ అవుతూ ఉంటున్నాం, we have to be very careful. దేవుడి విషయంలో చాలా జాగ్రత్త, చాలా చాలా అనేక మార్లు చెప్తా వచ్చినాడు. మనం దేంతో సహవాసం చేస్తూ ఉంటాం, లేకపోతే దేంతో కొనసాగుతూ ఉంటున్నాం, ఎవరితో మనం కొనసాగుతూ ఉంటున్నాం. కాబట్టి దుష్టులతో కొనసాగితే ఏమవుతుందంట? మూర్ఖుల సహవాసం చేయవాడు ఏమవుతుందంట?
చెడిపోవు.
చెడిపోతాడు ఫైనల్గా. వీళ్ళు కూడా తర్వాత అట్లే అయినారు. They also became like that only. దేవుడు వాళ్ళ పట్ల గొప్ప ఉద్దేశాలు కలిగి ఉంటా వచ్చినాడు, శ్రేష్టమైనటువంటిది ఇస్తా వచ్చినాడు. తన యోసేపును బట్టి ఈ యొక్క మనష్షీయులకి అదేవిధంగా ఎఫ్రాయిములకి శ్రేష్టమైనటువంటి భాగాన్ని వాళ్ళకి స్వాస్థ్యంగా ఇస్తా వచ్చినాడు, శ్రేష్టమైనటువంటి దేశాలను స్వాస్థ్యంగా ఇస్తా వచ్చినాడు. ఒకరికేమో కొండ ప్రాంతాలను ఇస్తే ఒకరికేమో యో దేని సరిహద్దుగా ఇచ్చినాడు?
సమస్య
సముద్రాన్ని సరిహద్దుగా ఇచ్చి శ్రేష్టమైనటువంటి వారి జీవితాల్లో ఇస్తే వీళ్ళు ఏం చేస్తూ ఉంటున్నారంటే వీళ్ళు ఏం చేస్తూ ఉంటున్నారు? వీళ్ళు పూర్తిగా కనానీయులను వెళ్ళగొట్టలేకుండా వారితో కూడా ఏం చేస్తూ ఉంటున్నారు?
సహవాసం చేస్తున్నారు.
సహవాసం కలిగినటువంటి వారిగా ఉంటూ వచ్చినారు. తద్వారా వారి జీవితాల్లో ఎంతో నష్టం, చెడిపోతూ వచ్చినారు, తర్వాత చెడిపోయినటువంటి వారిగా ఉంటూ వచ్చినారు. కాబట్టి ఆ విధంగా మనం కూడా మన జీవితాల్లో ఈ యొక్క లోకముతోనూ అదేవిధంగా ఇంకా దేంతో కూడా మనం సహవాసం చేసేటువంటి వారంగా మనం ఉండకూడదు. We have to be separated. మనం ఆల్రెడీ వీళ్ళని ప్రత్యేకించబడినారా లేదా వీళ్ళు కదా. మనం గమనించినట్లయితే యెహోషువ గ్రంథం మూడో అధ్యాయంలోనే మీరు కనానులోనికి ప్ర మీరు ఈ యొక్క పాలు తేనెలు ప్రవహించేటువంటి దానిలోనికి ప్రవేశిస్తూ ఉంటున్నారు. కాబట్టి యెహోషువ ఏమని చెప్తాడంటే మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనుడి. You have to be separated, you have to be holy, you have to be sanctified. కాబట్టి వాళ్ళకి చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. కాబట్టి మూడు ఐదో వచనంలో కాబట్టి వాళ్ళని మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనుడి, మీరు ప్రత్యేకంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి అంటే కూడా వీళ్ళు ఏం చేస్తూ ఉంటున్నారంటే ఆ విధంగా జీవించకుండా ఎట్లా జీవిస్తూ ఉంటున్నారంటే వారితో కలిసిపోయి జీవిస్తూ ఉంటున్నారు. ఇంకా దారుణమైనటువంటి పని ఏంటంటే చూడండి, వీళ్ళు ఇంకా ఏం చేస్తూ ఉంటున్నారంట. పదహారు వచనం, యెహోషువ పదిహేడు పదహారు, అందుకు యోసేపు పుత్రులు ఆ మన్యం మాకు చాలా దదియుగాక పల్లపు చోటు నివసించు కనానీయులకందరికీ అనగా దాని పురముల్లోని వారికి, ఇజ్రాయేల్ లోయలోని వారికి ఇనుప రథములు. వీళ్ళు ఏం చేస్తూ ఉంటున్నారంటే ఈ కనానీయులను బట్టి ఏం చేస్తూ ఉంటున్నారు, వీళ్ళు ఇంకా భయపడతా ఉంటున్నారు.
కనానీయులను ఫస్ట్ ఎలగొట్లే, తర్వాత వారితో పాటు ఏం చేస్తూ వచ్చినారు వీళ్ళు? ఆ సహవాసం చేస్తూ వచ్చినారు. మూడోదిగా ఏమైపోయింది వీళ్ళకి? వాళ్ళకి భయపడతా ఉన్నారు.
భయపడి
కాబట్టి ఎప్పుడైతే మన జీవితాల్లో మనం పాపం మీద కంప్లీట్గా విజయం లేకపోతే మనం ఏం చేస్తాం? నెక్స్ట్ స్టెప్ పాపముతో సహవాసం చేస్తాం, తర్వాత పాపంకి అది.
భయపడి
కాబట్టి మన జీవితాల్లో ఈ పాపం మీద విజయం మనం కలిగి ఉండాలి. పాపం మీద విజయం కలిగి ఉండాలంటే మనం ఏం చేయాలి? ఎవరి మీద మనం ఆధారపడాలి? ఎవరిని చూడాలి?
దేవుడు యేసు
ఎవరు విజయానికి మూలం ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన కల్వరి శిలువలో దాన్ని మన కొరకై ఆ రక్తాన్ని చిందిస్తా వచ్చినాడు. కాబట్టి ఆ విజయానికి మూలం ఆయనే. కాబట్టి మనం we have to seek Lord Jesus Christ. యేసుక్రీస్తు ప్రభు వారి వైపు మనం చూసేటువంటి వారంగా ఉంటురాలి. ఎప్పుడైతే మన జీవితాల్లో పాపం మీద విజయం కలగదో, మా ఇంకా పాపం మన జీవితాల్లో ఏళ్తా ఉంటుందో, మనం ఆటోమేటిక్గా పాపానికి ఏమైపోతా వస్తామంటే పాపంతో కూడా సహవాసం చేస్తూ ఉంటాం, దాసలం అయిపోతాం. తర్వాత చివరిగా ఏమైపోతాం? పాపానికి భయపడి దానికి దాసోహం అయిపోతా వస్తాం.
బైబిల్
కాబట్టి ఈ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండేటువంటి వారంగా మనం ఉంటురాలని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అంతేకాదు చూడండి, వీళ్ళు ఏం చేస్తూ వచ్చినారంటే ఇంకా పద్నాలుగు వచ్చిన పదిహేడు పద్నాలుగు, అప్పుడు యోసేపు పుత్రుడు యెహోషువతో, మాకేల ఒక్క చీటితో ఒక్క వంతునే స్వాస్థ్యముగా ఇచ్చితివి, మేము ఒక గొప్ప జనమే కదా, ఇది వరకు యెహోవా మమ్మును దీవించినని మనవి చేయగా.
మనవి చేయ
ఇప్పుడు ఇప్పుడు ఏమైనారు వీళ్ళు? ఇంతకుముందంతా మనష్షే ఎఫ్రాయిములుగా ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఏమైనారు?
గొప్ప జనం
యోసేపు పుత్రులైనారు కదా. వీళ్ళంతా ఒక్కటిగా పోయినారు. ఒక్కటిగా పోయి ఎవరి దగ్గర పోయినారు? నా యెహోషువ దగ్గర పోయినారు. పోయి ఏమని అడుగుతా ఉన్నారు?
నాకు
మేము చూడండి వాళ్ళ మాటలు చూడండి ఎట్లా ఉన్నాయో. మాకేల ఒక్క చీటితో ఒక్క వంతునే స్వాస్థ్యముగా ఇచ్చితివి.
ఇచ్చితివి ఇచ్చితివి
అంతేకాదు ఇంకా ఏమని చెప్తా ఉంటున్నారు?
మేము ఒక గొప్ప జనమే కదా, గొప్ప జనం ఇది వరకు ఇది యెహోవా దీవించనని మనవి చేయగా.
మేము ఒక గొప్ప జనమే కదా. అంతేకాదు ఇంకా ఏమంటున్నారు? ఇది వరకు యెహోవా మమ్మును దీవించినారు కదా. అంటే చూడండి, మొట్టమొదటిగా మనం గమనించినట్లయితే వీళ్ళ జీవితాల్లో ఏం లేదంటే వీళ్ళు ఫస్ట్ మొట్టమొదటిగా ఏం చేస్తున్నారు? They are questioning the authority of
lord
స్వాస్థ్యాలు ఇచ్చింది ఎవరు? యెహోషువ.
దేవుడు
అది దేవుడు చే చెప్తే యెహోషువ చేసినాడు, పంచిపెట్టినాడు, అంతేనా? ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తూ ఉంటున్నారు? మాకెందుకు ఒకటే ఇచ్చినాం.
ఒకటే
లేదా మొట్టమొదటిగా వాళ్ళు ఏం చేస్తారు, they are questioning God. దేవుడి యొక్క అథారిటీనే వాళ్ళని వాళ్ళు క్వశ్చన్ చేస్తూ ఉంటున్నారు. రెండోదిగా ఏం చేస్తూ ఉంటున్నారు, మాకేమైందంట, మాకేలా ఒక్క చీటితో ఒక్క వంతునే స్వాస్థ్యంగా ఇచ్చి మేము. తర్వాత వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి కంటెంట్మెంట్ లేదు, ఇచ్చిన దాంతో సంతృప్తి లేదు, ఇంకా కావాలి వీళ్ళకి కదా. They don't have that contentment in their life. అంటే ఇచ్చి ఉన్న దాంట్లో ఆ యొక్క సంతృప్తి అనేటువంటి లేని జీవితాలు వాళ్ళు కలిగి ఉంటా వచ్చినారు. అంతేగా చూడండి, ఇంకా ఏమంటా ఉన్నారంటే మేము ఒక్క గొప్ప, అంటే ఎంత చూడండి, అంటే వాళ్ళ జీవితాల్లో ఎంత ప్రైడ్ ఉందో, గొప్ప జనం కదా మేము.
జనమే కదా.
అంతేకాదు మమ్మల్ని ఏం చేసినాడు దేవుడు
దీవించెను.
అంటే they are they are boasting themselves. మిగతా యొక్క గోత్రాలన్నిటికంటే వాళ్ళు ఏమంటా ఉన్నారు, మేము వారందరికంటే. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో ఒక ఇద్దరు వచ్చినారు ఇట్లే. ఎవరు వాళ్ళు? ఒక అతను ఎవరు, ఇంకొక ఆయన ఏం చేసినారు ప్రార్థన వాళ్ళు చూడండి, లూకా సువార్త పద్దెనిమిది ఇట్లే ఉంటుంది అనమాట.
సుంకరి పరిశీలి
లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో పరిసయ్యుడు నిలవబడి చూడండి, ప్రార్థన చేయుటకి పదవచనం నుంచి, ప్రార్థన చేయుటకి ఇద్దరు మనుషులు దేవాలయంలోకి వెళ్ళిరి, వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి.
సుంకరి
పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను అన్యాయస్తులను వ్యభిచారులనైన ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారమునకు రెండు మారులు ఉపవాసం చేయుచు నా సంపాదన అంతటిలో పదియో వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను.
పలికెను.
అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను.
మీతో చెప్పుచున్నాను,
తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడుననియు, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడుననియు చెప్పెను.
హెచ్చింపబడునని చెప్పెను.
అంటే చూడండి, వీళ్ళు కూడా అట్లే చెప్తా ఉంటున్నారు. ఏమని చెప్తా ఉంటున్నారు? మేము గొప్ప జనం కదా మేము, వాళ్ళందరికంటే మేమే గొప్ప జనం కదా, అంతేకాదు మమ్మల్ని ఏం చేసినాడు దేవుడు?
దీవించి
ఆశీర్వదించినాడు. ఇక్కడ పరిసయ్యుడు కూడా అదే చెప్తాడు, నేను మా లెక్క లేను కదా, నేనేం చేస్తానా పదో వంతు. కాబట్టి ఇక్కడ వాళ్ళు తమ్ము తాము ఏం చేస్తూ ఉంటున్నారంటే బోస్ట్ చేసుకుంటా ఉన్నారు. అంటే వారి జీవితాల్లో ఆ యొక్క ప్రైడ్ అనేటువంటిది వస్తూ వచ్చింది.
కాబట్టి దేవుడు అసలు ఈ యొక్క గర్విష్ఠులని ఏమాత్రం సహించేటువంటి వ్యక్తి కాదు. కాబట్టి ఆ వీళ్ళ జీవితాల్లో కూడా అదొక్కటి వస్తూ వచ్చిందన్నమాట. చూడండి, అంతేకాదు చూడండి, రెండో దినవృత్తాంతములు ఏడు పద్నాలుగులో చాలా చక్కగా దేవుడు చెప్తా వచ్చినాడు, మనకందరికి కూడా తెలిసినటువంటి భాగమే. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును. కాబట్టి ఎట్లా ఉండాలంట? దేవుని దగ్గరికి వచ్చినప్పుడు తమ్ము తాము తగ్గించుకొని. కానీ వీళ్ళు ఎట్లా వస్తూ ఉంటున్నారు? మేము గొప్ప జనం కదా కదా. సో వాళ్ళు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఎట్లా వస్తూ ఉంటున్నారంటే, యెహోషువ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు ఆ యొక్క దేవుని అథారిటీని క్వశ్చన్ చేస్తా, వాళ్ళు గర్వం కలిగినటువంటి వారిగా, మేము గొప్ప జనము, మేము మేము గొప్ప జనము, దేవుడు మమ్మల్ని ఆశీర్వదిస్తూ వచ్చినాడు, కాబట్టి మాకేంది ఒక వంతే ఇచ్చినవేంది? కాబట్టి వారి జీవితాల్లో కంటెంట్మెంటే లేదు, అసలు సంతృప్తే లేదు కదా. అనేక మార్లు మన మన జీవితాల్లో కూడా ఎంతున్నా కానీ మనకేముండదు, సంతృప్తి ఉండదు కదా. ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి, we need lot of things కదా. కాబట్టి అంతేకాదు ఎంత గర్వంతో ఉన్నారంటే వాళ్ళు, మేము గొప్ప జనము కదా అని అని అంటూ ఉంటున్నారు అనమాట. అందుకే యెహోషువ తర్వాత ఎంత సర్కాస్ అంటే, I don't know, అంటే నేను అదే అనుకుంటున్నా, యెహోషువ ఉద్దేశం అదే అని అనుకుంటా ఉన్నా. ఎంత సర్కాస్టిక్గా చెప్తాడంటే అంతగా చెప్తాడనమాట. చూడండి, పదహైదవ వచనం నుంచి మనం చదువుకున్నట్లయితే, యెహోషువ మీరు గొప్ప జనము గనుక ఎఫ్రాయిమీయుల యొక్క మన్యము మీకు ఇరుకుగానున్న ఎడల మీరు అడవికి పోయి అక్కడ పెరిజ్జీయుల దేశములోను రెఫాయీయుల దేశములోను మీకు మీరే చెట్లు నరుక్కునుడని వారితో చెప్పెను. అందుకు యోసేపు పుత్రులు, ఆ మన్యం మాకు చాలా, అదియుగాక పల్లపు చోట నివసించు కనానీయులకందరికీ, అనగా బెత్షెయానులోని వారికిని, దాని పురముల్లోని వారికిని, యెజ్రెయేలు లోయలోని వారికిని ఇనుప రథములున్నవనిరి. అప్పుడు యెహోషువ యోసేపు పుత్రులైన ఎఫ్రాయిమీయులను మనష్షీయులను చూచి, మీరు ఒక విస్తార జనము, మీకు అధిక బలం కలదు, మీకు ఒక వంతు చీటియే కాదు, ఆ కొండ మీదే అది అరణ్యము కనుక మీరు దాన్ని నరుకుడి. అప్పుడు ఆ ప్రదేశం మీదగును కనానీయులకు ఇనుప రథములుండినను వారు బలవంతులై ఉండినను మీరు వారి దేశమును స్వాధీనపరచుకొనగలరనెను. కాబట్టి చూడండి ఇక్కడ ఎంత యెహోషువ సర్కాస్టిక్గా చెప్తా ఉన్నాడు అనమాట. యాక్చువల్గా యెహోషువ ఏ వంశస్థుడు?
యూదా.
యూదా వంశస్థుడా? కాదు, ఎఫ్రాయిం వంశస్థుడే కదా. సో వీళ్ళు ఏంటంటే యెహోషువ మాకు ఫేవర్ చేస్తారేమో అని అనుకొని వచ్చినారు యాక్చువల్గా. కానీ యెహోషువ దేవుడు చెప్పినట్టు ఆయన చేస్తూ ఉంటున్నాడు. He is not doing any favours to anybody. చూడండి ఇక్కడ ఎంత సర్కాస్టిక్. అప్పుడు యెహోషువ యోసేపు పుత్రులైన ఎఫ్రాయిములను మనష్షీయులను చూసి, మీరు పెద్ద గొప్ప జనం అని చెప్పినారు కదా ఇంతకుముందు నాతో కదా, ఏమని చెప్పినారు? మేము గొప్ప జనం అన్నారు కదా, మీరు విస్తార జనం కదా. పోయి ఏం చేసినారు? పోయి ఆ కొండని కొండ మీదకి పోయి దానంతా అడవినంతటి నరుక్కొని అక్కడ అక్కడ చేసుకోపోండి మంచిగా. అంతేకాదు ఇంకా ఏం చేసినారు? వాళ్ళకి ఇనుపరథాలు ఉంటే ఏంది, మీకేంది, మీకు చాలా బలవంతులు మీరు కదా, మీరు పోయి ఏం చేయండి, వాళ్ళని నాశనం చేయండి, తరిమేయండి కదా. వీళ్ళు ఫస్ట్ చేయాల్సినటువంటి పని చేయలే. వీళ్ళు ఏం చేయాలి? ఎవరిని తరమాలి ఫస్ట్? ఆల్రెడీ మనష్షీయులు ఉన్నారు, కనానీయులు ఉన్నారు, వాళ్ళని తరమాలి కదా. వీళ్ళు ఇవన్నీ చేయకుండా ఏం చేస్తూ ఉంటున్నారు? మళ్ళీ వచ్చి ఇంకా వేరేది కావాలా. కాబట్టి యెహోషువ వాళ్ళకి చాలా చక్కగా వాళ్ళకి జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు, మీరు చేయాల్సినటువంటి పని ఏంది, అది చేయండి. కాబట్టి మీకు చాలా స్థలం ఉంది, అరణ్యమంతా ఉంది, అరణ్యంలోకి పోండి, చెట్లను నరుక్కోండి, ఆ స్వా ఆ ప్రదేశాన్ని స్వాధీనపరచుకోండి అవసరమైతే. అంతేకాదు ఇంకా ఏంటి, ఉన్నటువంటి ఆ యొక్క కనానీయులందరినీ వెళ్ళగొట్టండి, అక్కడ ఉన్నటువంటి కనానీయులను కూడా వెళ్ళగొట్టేసేయండి. దేవుడు చెప్పింది అదే. కాబట్టి వాళ్ళకి వాళ్ళకి చాలా చక్కగా వాళ్ళకు వాళ్ళకి ఆ బాధ్యతను ఏం చేస్తూ ఉంటున్నాడంటే గుర్తు చేస్తూ ఉంటున్నాడు. మీరు గొప్ప జనం అన్నారు కదా, కాబట్టి మీకు మీకు సాధ్యమే ఇదంతా. కాబట్టి he is remembering their priorities అనమాట. అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆ యొక్క ప్రయారిటీస్ని యెహోషువ గుర్తు చేస్తూ ఉంటున్నాడు. వీళ్ళు ఆ ప్రయారిటీస్ని మర్చిపోయినారు. వీళ్ళు ఫస్ట్ ఏం చేయాలి? ఫస్ట్ ఏం చేయాలి? ఆ కనానీయుల్ని ఎల్లగొట్టాలా. ఆ కనానీయుల్ని ఎల్లగొడితే వీళ్ళకి స్థలం రాదా? కాబట్టి ఆ కనానీయులను వీళ్ళు వెళ్ళగొట్టాలి. అంతేకాదు అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క అరణ్యం ఏదైతే ఉందో దాని అంతటిని కూడా వాళ్ళు ఏం చేయొచ్చు, దాన్ని నరికి వాళ్ళు కావాలంటే వాళ్ళు అక్కడ ఉండొచ్చు. కానీ వీళ్ళు అదంతా విడిచిపెట్టి ఏం చేస్తూ ఉంటున్నారంటే they are questioning the authority of God. కాబట్టి దేవుడు వాళ్ళకి చాలా చక్కగా ఆ యొక్క ప్రయారిటీస్ని గుర్తు చేస్తూ ఉంటున్నాడు. మీది ఇది priority, this is the priority. ఏంటి ప్రయారిటీ? ముందు ఏం చేయాలి నువ్వు? ఆ కనానీయులని వెళ్ళగొట్టాలి. కాబట్టి అనేక మార్లు మనం కూడా మన జీవితాల్లో ఏం చేస్తూ ఉంటాం, ఆ ప్రయారిటీస్ని మర్చిపోతూ ఉంటాం కదా. మర్చిపోయి ఏం చేస్తూ ఉంటాం, మనం ఎవరిని క్వశ్చన్ చేస్తూ ఉంటాం? ఆ దేవుణ్ణి. ఏమని? నాకేమి ఇచ్చినావు కదా, నన్ను ఆడ కూర్చోబెట్టినావు కదా, ఏమి ఇలా నాకు. వీళ్ళు ఆల్వేస్ క్వశ్చన్ అనేక మార్లు. ఇది ఇట్స్ సహజమైనటువంటి భావన, అంటే మనకు కలిగినటువంటి ఆ మనస్తత్వం అనమాట కదా. ఎంత ఇచ్చినప్పటికి కూడా మనం ఏం చేస్తూ ఉంటాం అనమాట, ఏం చేస్తాం, నాకేమి ఇచ్చినావు కదా, కొంతమంది అయితే ఏకంగా పేరెంట్స్ని కూడా అంటారేమో కదా, ఏం సంపాదించినావు నాకు. కాబట్టి always we have to remember our priorities. మన జీవితాల్లో మనకున్నటువంటి ఆ యొక్క ప్రయారిటీస్ని మనం గుర్తు చేసుకొని మనం ఏం చేస్తూ ఉండాలంటే దాని ప్రకారంగా మనం నడుచుకునేటువంటి వారంగా మనం ఉంటున్నాం. మొట్టమొదటి ప్రయారిటీ ఏంటి మన జీవితాల్లో? కనానీయుల్ని వెళ్ళగొట్టాలి. యొక్క మన జీవితంలో ఏదైనా పాపం ఉండేది ఏదైనా ఉంటే దాన్ని తీసివేస్తా రావాలి. లేకపోతే ఆ పాపం ఏమై ఏం చేస్తుంది మనల్ని?
దాసులుగా చేస్తుంది.
పాపము మనల్ని దాంతో సహవాసం చే పాపం మనం తీ తీయలేకపోతే, జయించలేకపోతే పాపంతో కూడా మనం సహవాసం చేస్తాం. ఆ తర్వాత అది ఏం చేస్తుంది? మనల్ని దాసులుగా చేస్తుంది. అది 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 మనల్ని భయపెడతా ఉంటుంది అనమాట. కాబట్టి we have to be, మనం దాన్ని ఏం చేయాలంటే పూర్తిగా జయించేటువంటి వారంగా ఉంటున్నారు. దానికి మూలం ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి మనం ఆయన వైపే చూడాలి, ఆయన మీదే ఆధారపడాలి. తర్వాత రెండోదిగా మనం గమనించినట్లయితే మనము never question the authority of God. అంటే దేవుడు దేవుడు ఏదైతే అంతే అది. దేవుణ్ణి ఎప్పుడు కూడా మనం క్వశ్చన్ చేయకూడదు మన జీవితాల్లో. అంతేకాదు ఆ యొక్క ఏంటి గర్వం, దేవుడు అసలు నచ్చని పాపం అది. అంటే లైక్ దేవుడు అసలు ఎప్పుడు కూడా నచ్చడు. కాబట్టి గర్వం కలిగి ఉండేటువంటి వారంగా మనం ఉండకూడదు. కాబట్టి విరిగి నలిగినటువంటి హృదయంతో ఆయన దగ్గరికి రావాలి. అంతేకాదు ఈ పాపంతో సహవాసం అంటే ఈ లోకంతో కూడా మనం సహవాసం చేయకూడదు. తర్వాత మూడవదిగా మనం చూసినట్లయితే మనం ఏం చేయాలి? We have to remember our priorities. మన ప్రయారిటీ ఏంది? మనం ఎప్పుడు కూడా పాపాన్ని we have to remove that. ఎప్పుడైతే ఈ మూడు మన జీవితాల్లో మనం చేయగలుగుతా వస్తామో అప్పుడు మనం ఏం పొందుకుంటా వస్తాం?
స్వస్థ.
అది. సో ఎప్పుడు కూడా మన జీవితాల్లో పార్షియల్ విక్టరీ అనేటువంటిది అనే మాటే ఉండకూడదు. ఈ partial victory will lead to lot of, అంటే చాలా మన జీవితాల్లో అనేకమైన నష్టాలకి దారి తీసేదిగా ఉంటూ వస్తుంది. కాబట్టి మనము ఆ యొక్క పూర్తిగా మనము ఆ పాపం మీద విజయాన్ని పొందుకోవాలంటే మనము దే కేవలం యేసుక్రీస్తు ప్రభువారే మూలం. కాబట్టి ఆయన మీదే మనం ఆధారపడి జీవించేటువంటి వారంగా ఉంటూ రావాలి. యోసేపును బట్టి వీళ్ళకి శ్రేష్టమైనటువంటి ఇచ్చిస్తా వచ్చినాడు, కానీ వీళ్ళు వారి జీవితాల్లో అవన్నీ పక్కన పెట్టేస్తా వచ్చినారు. వాళ్ళు దేవుని అథారిటీని క్వశ్చన్ చేస్తూ వచ్చినారు, గర్వం కలిగి ఉంటా వచ్చినారు. అంతేకాదు ముఖ్యంగా వారి జీవితాల్లో ఏం చేస్తూ వచ్చినారంటే కనానీయులని కనానీయుల మీద విజయం పొందలేకపోతా వచ్చినారు. వాళ్ళు గట్టిగా ఉన్నారని వీళ్ళు వదిలేసినారంట. అట్టెట్టయితుంది కదా, ఇంతవరకు తోడై ఉన్నటువంటి దేవుడు వాళ్ళకి తోడై ఉండలేడా కదా. కాబట్టి ఆ యొక్క కనానీయుల మీద విజయం. అంతేకాదు వీళ్ళు ఏం చేస్తూ వచ్చినారంటే వాళ్ళ ప్రయారిటీస్ని మర్చిపోయి ఎవరిని ఎవరి మీద నిందేస్తూ ఉంటున్నారు? దేవుని మీద నిందేస్తాం. మాకు అది ఇలా ఇది ఇలా, మాకు ఒక వంతే ఇచ్చినాం, మాకు సరిపోదు ఇది సరిపోదు అది. Always we also do the these type of things. కాబట్టి ఇటువంటి మనం చేసేటువంటి వారంగా ఉంటూ వస్తాం. కాబట్టి ఆ విధంగా చేయకుండా మనము మన విజయానికి మూలమైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి వైపు చూస్తా ఆ విధంగా కొనసాగునట్లు దేవుడు మనకు సహాయం చేయను కాక.